నిరుద్యోగ భృతి ఓకే, నేను ఉద్యోగం లేదు, ఉద్యోగం ఏ ఉపాధి లేకపోతే ఇస్తారా?
హ్మ్.
పిఎఫ్ లేని ఉపాధి ఆ లెక్కనైతే ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో డెబ్బై నుంచి ఎనభై శాతం మందికి పెన్షన్లు ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక జొమాటో అతనికి పిఎఫ్ ఉంటుందా? లేకపోతే ఒక ఓలా అతనికి పిఎఫ్ ఉంటుందా? కానీ అతను నెలవారీకి వచ్చేటప్పుడు పది ముప్పై వేలు సంపాదిస్తాడు.
అవును.
అదే పద్దెనిమిది వేలు సంపాదించేవాడికి పిఎఫ్ ఉంటుంది, వాడికి ఇవ్వవు నువ్వు, వీడికి ఇస్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమిటి ప్రాతిపదిక మూడు వేల రూపాయలకి?
అవును. హ్మ్.
అట్లాగే ఆ చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఒకటేంటంటే మామూలుగా jagan ఇచ్చిన దాన్ని ఎందుకు అంగీకరిస్తామంటే అది కూడా వాస్తవంగా అంత బల్క్గా పోయడం అనేది తప్పని అంటాం. కానీ చేయూత అంటే ఒక నలభై ఐదేళ్ళు దాటినటువంటి వాళ్ళకి, డ్వాక్రా మహిళకి ఏడాదికి పద్దెనిమిదిన్నర వేలు అప్పు తీర్చుకోవడానికి పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు ఈయన పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తున్నాడు. కరెక్ట్గా చెప్పాలంటే it's enough. ఆయన పద్దెనిమిదిన్నర వేలు ఇస్తున్నాడు ఈయన, కాకపోతే ఆయన నలభై ఐదేళ్ళకి ఇచ్చాడు, ఈయన ముందే ఇస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఈయన ప నలభై ఐదేళ్ల లోపోళ్ళని టార్గెట్ చేశాడు చంద్రబాబు నాయుడు, నిరుద్యోగ భృతైనా ఇదైనా సరే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
Jagan అబౌవ్ ఫార్టీ ఫైవ్ వాళ్ళనే టచ్ చేశాడు తన పథకం.
హ్మ్.
డ్వాక్రా మహిళలు అంటే ఎవరికైనా వర్తిస్తుంది అనుకోండి, రుణమాఫీ లాంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇంకా ముందుకంటే చంద్ర రా ఎన్టీ రామారావు కంటే రాజశేఖర రెడ్డి భారీగా, రాజశేఖర రెడ్డి కంటే చంద్రబాబు నాయుడు భారీగా ఇస్తానని చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రాజశేఖర రెడ్డి కంటే జగన్మోహన్ రెడ్డి భారీగా చేశాడు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ jagan కంటే భారీగా చేస్తానంటున్నాడు, చేయగలడా?
హ్మ్. హ్మ్.
ఇది ఈ నమ్మకం మీద ఆధారపడి ఉంది ఎలక్షన్ అంతా కూడా.
కూటమి మేనిఫెస్టోపై మోడీ బొమ్మ ఎందుకు మిస్ అయింది?
వద్దన్నారు వాళ్ళే, మా బొమ్మ ఏం అవసరం అని అడిగారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ముందు రోజు జరిగింది ఏంటంటే ఒక ముస్లిం రిజర్వేషన్స్ అంశం మీద వివాదం వచ్చింది.
హ్మ్.
ముస్లిం రిజర్వేషన్ల ముందు రోజున మధ్యాహ్నం టైంలో చంద్రబాబు గారు ట్వీట్ చేశారు, ఈ ముస్లింల నుంచి ఎవరు అని ఉంటారు, వారు బాగా నెగిటివ్ అయిపోతున్నాం మనం ముస్లింలు అన్న అని చెప్పేసి, ఆ సుబ్లీనో గుబ్లీనో ఎవరు ఉన్నారు కదా అలాంటి వాళ్ళు ఏదో మాట్లాడుంటారు. వెంటనే ఈయన ట్వీట్ ఒకటి చేసి పడేశారు, ముస్లిం రిజర్వేషన్.